వేరే బ్లౌజ్ ఉంటుంది అన్నిటికీ. చూడండి కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉంటాయి. ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి ఇందులో మీకు బ్లౌజ్ కూడా చూడొచ్చు. ఇట్లా ఎట్లా బాక్స్ ఐటమ్ మల్మల్ కాటన్లో చూడండి, డిజైన్ చాలా మంచిగా ఉంటుంది. హెవీ కొంగు ఉంటుంది చూడండి. మీకు డిజైన్ కూడా ఓపెన్ డిజైన్ క్వాలిటీ వైజ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, ఇట్లా ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. చాలా మంచి ఐటమ్ ఉంది. శారీ మొత్తం కలంకారీ డిజైన్, చాలా మంచి క్వాలిటీ కూడా చాలా మంచి. ఇది కొంగు వచ్చేస్తుంది. డిజైన్ అంతా చూడొచ్చు, ఇట్లా మొత్తం హెవీ డిజైన్ ఉంటుంది. Six colour. Hello friends, welcome back to Preet Saree N X. మన షాప్ వచ్చేసి మదీనాలోని హైదరాబాద్లోని Madina Patel market R J market ఎదురుగా ప్లాటినం టవర్లో మన షాప్ ఉంటుంది. మన దగ్గర మొత్తం హోల్సేల్గానే ఉంటుంది. మన దగ్గర వెరైటీ చాలా అంటే చాలా వెరైటీ, కొత్త కొత్త వెరైటీస్ వచ్చినాయి నా దగ్గర. మన దగ్గర వెరైటీ వచ్చేసి నూట ఇరవై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ ఉంది. వీడియోలో అయితే టూ ట్వంటీ నుంచి చూపించిన, నా దగ్గర వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ ఉంది. నా వీడియోలో కవర్ చేయడానికి అంత పెద్ద వీడియో అవుతుంది, మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఐటమ్ చాలా వెరైటీ వచ్చినాయి, బాక్స్ ఐటమ్, కెట్లాగ్ ఐటమ్ ఉన్నాయి. మీకు ఒక్కొక్క ఐటమ్ వీడియోలో చూపిస్తా, స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి మంచి కొత్త కొత్త వెరైటీస్ వచ్చినాయి చూడండి. ఇట్లా ఇది చూడండి, ఇట్లా కొంగు వచ్చేస్తుంది, మొత్తం ప్రింట్ ఉంటుంది. చాలా మంచి వెరైటీ ఉంది ఇది. తక్కువ రేట్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, వెయిట్లెస్, చాలా మంచి వెరైటీ ఉంది చూడండి. ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది మీకు. ఇందులో ఇందులో బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇట్లా బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి, ఇట్లా ప్రింట్. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, eight eight colour matching set వస్తుంది. ఇందులో మీకు డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా చాలా దొరుకుతాయి మీకు. ఇట్లా చూడండి, eight eight colour matching set వస్తుంది. కంపల్సరీ సెట్ వైజే తీసుకోవాలి, లూజ్ కోసం అయితే కాల్ చేయొద్దు. ఇట్లా కలర్స్ వస్తాయి చూడండి, కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్ వస్తాయి. ఇట్లా చూడండి, ఇట్లా ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. దీని రేటు కూడా చాలా అంటే చాలా తక్కువ రేట్లో, క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. దీని రేట్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు మాత్రమే. ఇంకొక వెరైటీ చూడండి, ఇది కూడా చాలా మంచి వెరైటీ ఉంది. మీకు శారీ డిజైన్ చూపిస్తా ఓపెన్ చేసి, చాలా మంచి వెరైటీ ఉంది చూడండి. ఇది చూడండి, ఇట్లా కొంగు ఉంటుంది చూడండి, కొంగు పైన కూడా టైజల్స్ వచ్చేస్తాయి. ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది చూడండి, ఇట్లా మొత్తం. ఇది చూడండి, డిజైన్ కూడా చాలా మంచి డిజైన్ ఉంది. ఇందులో మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసి ఇందులో బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇట్లా ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి. ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ చూడొచ్చు, ఇట్లా సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా చూడండి, చాలా మంచి కలర్స్ ఉంటాయి చూడండి. ఇట్లా సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. సెట్ సెట్ కంపల్సరీ తీసుకోవాలి, లూజ్ అయితే రాదు. ఒకటి రెండు పీస్ అయితే దాని గురించి అయితే కాల్ చేయొద్దు. దీని కూడా రీజనబుల్, తక్కువ అంటే తక్కువ రేట్లో ఉంది. దీని రేట్ వచ్చేసి రెండు వందల పదిహేను రూపాయలు. ఇంకొక వెరైటీ చూడండి, ఇది కూడా చాలా మంచి వెరైటీ బ్లౌజ్ ఐటమ్ ఉంటుంది చూడండి. డిజైన్ చూడండి, నేను శారీ డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది కూడా చాలా అంటే చాలా నడుస్తుంది ఇప్పుడు మార్కెట్లో చూడండి. చాలా మంచి వెరైటీ ఉంది. కొంగు టైజర్స్ కూడా వచ్చేసి క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది చూడండి. ఇందులో బ్లౌజ్ చూడొచ్చు, ఇట్లా హెవీ బ్లౌజ్ ఉంటుంది చూడండి.
ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది, హ్యాండ్స్కి బ్లౌజ్ హ్యాండ్స్కి వర్క్ వచ్చేస్తుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడవచ్చు. ఇట్లా కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా వేరే వేరే బ్లౌజ్ ఉంటుంది అన్నిటికీ చూడండి. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉంటాయి చూడండి. ఇట్లా సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది చూడండి. కంపల్సరీ సెట్ సెట్ కోసమే కాల్ చేయాలి, లూజ్ కోసం అయితే కాల్ చేయొద్దు. ఇది చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఉంది మార్కెట్ కంటే. దీని రేట్ వచ్చేసి మూడు వందల పదిహేను రూపాయలు మాత్రమే. ఇంకొకటి కెట్లాగ్ ఐటమ్ బాక్స్ ఐటెంలో చూడండి, తక్కువ నుంచి తక్కువ రేట్లు ఉన్నాయి. నా దగ్గర వెరైటీ చాలా ఉన్నాయి. ఇట్లా కలర్ మ్యాచింగ్ ఉంటుంది చూడండి. మీకు ఒక డిజైన్ సారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. బాక్స్ ఐటమ్ ఉంటుంది ఇట్లా తక్కువ రేట్ నుంచి ఉంది. బాక్స్ ఐటమ్ కావాలంటే చాలా వెరైటీ ఉన్నాయి నా దగ్గర బాక్స్లో. మీకు ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్ కూడా చాలా మంచిగా ఉంటుంది చూడండి. ఇది చూడండి, ఇది కొంగు వచ్చేస్తుంది. శారీ క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ, డిజైన్ కూడా చాలా మంచిగా ఉంటుంది చూడండి. ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి ఇందులో మీకు బ్లౌజ్ కూడా చూడొచ్చు. ఇట్లా బ్లౌజ్ కూడా హెవీ ఉంటుంది చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడొచ్చు. ఇట్లా ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది చూడండి. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉంటాయి. ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ ఇట్లా కెట్లాగ్ విత్ కెట్లాగ్ ఉంటుంది. చాలా అంటే చాలా మంచి వెరైటీ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్లో ఉంది ఇది. దీని రేట్ వచ్చేసి రెండు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. ఇంకొకటి చూడండి, ఇది జకార్డ్ బార్డర్ పైన చూడండి. ఇది కూడా చాలా అంటే చాలా నడుస్తుంది మార్కెట్లో రీకోజరీలో చూడండి. ఐటమ్ చూడండి, తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంది చూడండి. మీకు డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తా, చాలా మంచి వెరైటీ ఉంది చూడండి. ఇది చూడండి, ఇట్లా కొంగు వచ్చేస్తుంది. శారీ పైన కూడా మొత్తం జరీ ఉంటుంది చూడండి. బార్డర్ కూడా జకార్డ్ బార్డర్ వస్తుంది చూడండి. ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఇందులో బ్లౌజ్ కూడా చూడొచ్చు, మొత్తం హెవీ బ్లౌజ్ ఉంటుంది. దీనిపైన కూడా జకార్డ్ బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీ వచ్చేస్తుంది చూడండి. ఇది మార్కెట్ కంటే తక్కువ రేట్లో ఉంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడొచ్చు. ఇట్లా సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది చూడండి. సిక్స్ కలర్ చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఉంది. క్వాలిటీ వైజ్ చాలా మంచి వెరైటీ ఉంది ఇది. దీని రేట్ వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయలు. ఇంకొక వెరైటీ చూడండి, catalogue box item catalogue item ఉంది చూడండి. ఇది కూడా ఇది కూడా చాలా తక్కువ రేట్లో ఉంది. మంచి వెరైటీ ఉంది ఇది కూడా చూడండి. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. ఇట్లా కొంగు వచ్చేస్తుంది చూడండి. చాలా మంచి వెరైటీ ఉంది ఇది. డిజైన్ కూడా చూడొచ్చు, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇట్లా వచ్చేస్తుంది చూడండి. ఇది కూడా చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఉంది. కెట్లాగ్ బాక్స్ ఐటమ్ ఉంది ఇది. ఇందులో బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇట్లా ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. ఈ సిక్స్ కలర్ కంపల్సరీ తీసుకోవాలి. దీంతో పాటు ఇట్లా కెట్లాగ్ కూడా వచ్చేస్తుంది సిక్స్ కలర్ది. చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఉంది ఇది. దీని రేట్ వచ్చేసి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఇంకొక వెరైటీ చూడండి, కెట్లాగ్ బాక్స్ ఐటమ్ ఉంది. ఇది కూడా కలంకారీ డిజైన్ వచ్చేస్తుంది. మీకు డిజైన్ చూడండి, ఓపెన్ చేసి చూపిస్తా. ఇది కూడా చాలా మంచి వెరైటీ ఉంటుంది చూడండి.
ఇది చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి. బ్లౌజ్లో కూడా డిజైన్ వచ్చేసింది. కొంగు కూడా చూడొచ్చు, ఇట్లా కలంకారీ డిజైన్ కొంగు వచ్చేస్తుంది చూడండి. చాలా మంచి ఐటమ్ ఉంది. శారీ మొత్తం కలంకారీ డిజైన్, చాలా మంచి క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ ఉంటుంది చూడండి. ఐటమ్ అయితే చాలా మంచి నడుస్తుంది ఇప్పుడు ఇది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడొచ్చు, ఇట్లా ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది చూడండి. కలర్స్ కూడా చాలా ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి ఇట్లా. దీంతో పాటు ఇట్లా కేటలాగ్ ఉంటుంది, బాక్స్ ఐటమ్ ఉంది. రేట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో ఉంది ఇది. దీని రేట్ వచ్చేసి మూడు వందల నలభై రూపాయలు. ఇంకొక వెరైటీ చూడండి, ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది చూడండి. ఇది కూడా బాక్స్ ఐటమ్, కేటలాగ్ ఐటమ్ ఉంటుంది చూడండి. డిజైన్ చూడండి మీరు, ఇది చూడండి ఇట్లా బ్లౌజ్ వచ్చేస్తుంది. మొత్తం బ్లౌజ్లో కూడా వీవింగ్ ఉంటుంది చూడండి, హెవీ ఉంటుంది. బార్డర్ కూడా చూడొచ్చు, మొత్తం వీవింగ్ జరీ బార్డర్ ఉంటుంది. డిజైన్ చూడండి, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది చూడండి. డిజైన్ క్వాలిటీ వైజ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, ఇట్లా ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. కలర్స్ కూడా చూడొచ్చు, ఇట్లా ఎయిట్ కలర్ మంచి కలర్స్ వస్తాయి. ఇట్లా కేటలాగ్లో కూడా చూడొచ్చు, ఇట్లా కలర్స్ అయితే డీసెంట్, చాలా మంచి ఐటమ్ ఉంది ఇది కూడా. దీని రేట్ వచ్చేసి మూడు వందల నలభై ఐదు రూపాయలు. ఇంకొక వెరైటీ చూడండి, కవర్ ప్యాకింగ్లో హెవీ బ్లౌజ్లో ఉంది. ఈ డిజైన్ చూడండి, చాలా ప్లెయిన్లో వచ్చేస్తుంది. ఇందులో ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి కొత్త ఫ్యాబ్రిక్ ఉంది ఇది. శారీ మొత్తం ప్లెయిన్ ఉంటుంది చూడండి. ఇది చూడండి, ఖాళీ కొంగు టైజల్స్ వచ్చేస్తే క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ ఉంది ఇది. ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ శారీ ఉంటుంది ప్లెయిన్లో. కాకపోతే ఇందులో బ్లౌజ్ చూడొచ్చు, ఇట్లా హెవీ బ్లౌజ్ ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది చూడండి. మొత్తం హెవీ వర్క్ బ్లౌజ్ ఉంటుంది. ఇది చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి. ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, లైట్ కలర్స్ చాలా మంచి కలర్స్ వస్తాయి. ఇట్లా సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. దీని రేట్ వచ్చేసి మూడు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. ఇంకొకటి కెట్లాగ్ బాక్స్ ఐటమ్ మల్మల్ కాటన్లో చూడండి, డిజైన్ చాలా మంచిగా ఉంటుంది, హెవీ కొంగు ఉంటుంది చూడండి. మీకు డిజైన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తా, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది చూడండి. మల్మల్ కాటన్లో క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది చూడండి. డిజైన్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా. ఇది చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు. ఇది కొంగు ఉంటుంది చూడండి ఇట్లా. ఇది కొంగు మొత్తం హెవీ కొంగు, కలంకారీ డిజైన్ ఉంటుంది చూడండి. డిజైన్ మొత్తం చూడొచ్చు, ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది చూడండి. బార్డర్ కూడా చాలా డీసెంట్ డిజైన్ ఉంది చూడండి. మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసి ఇందులో కలర్ మ్యాచింగ్ చూడొచ్చు, ఇట్లా ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. Six sorry six colour matching set ఉంటుంది ఇది. సిక్స్ కలర్ కంపల్సరీ తీసుకోవాలి. రేట్ కూడా చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఉంది ఇది, మూడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే.
ఈ వెరైటీ చూడండి. పట్టులో కావాలంటే పట్టులో కూడా నా దగ్గర చాలా వెరైటీలు ఉన్నాయి. నేను వీడియో కోసం ఒకటే చూపిస్తున్నా. పట్టులో చాలా వెరైటీ ఉంటాయి నా దగ్గర. ఈ డిజైన్ కూడా చూడండి, మీకు ఓపెన్ చేసి చూపిస్తా. మంచి ఐటమ్ ఉంది ఇది కూడా చూడండి. ఇట్లా హెవీ కొంగు వస్తుంది చూడండి. ఇది కొంగు వచ్చేస్తుంది. డిజైన్ అంతా చూడవచ్చు, ఇట్లా మొత్తం హెవీ డిజైన్ ఉంటుంది. శారీ ఐటమ్ అయితే చాలా మంచిగా ఉంటుంది. ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి ఇందులో బ్లౌజ్ చూడండి, ఇట్లా హెవీ బ్లౌజ్ ఉంటుంది చూడండి. బార్డర్ పైన బ్లౌజ్లో కూడా మొత్తం బూటీస్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, ఇట్లా ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది చూడండి. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా మంచి కలర్స్ ఉంటాయి. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్లో ఉంది. దీని రేట్ వచ్చేసి నాలుగు వందల అరవై రూపాయలు.